సెంగళూరు వెంకటేష్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. వెంకటేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning good morning Brahmanaidu గారు. Good morning Brahmanaidu గారు.
యా వెంకటేష్ గారు, సాధారణంగా అభిమానులు కార్యకర్తలు అధినేత అధినేతను ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ జనసేన అధినేత కొన్ని సందర్భాల్లో అభిమానుల వల్ల కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయన్నమాట, అభిమానుల కరచాలనం వల్ల. సో ఎలా ఎలా చూడొచ్చు ఈ అంశాలు? నిన్న ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కొంతమంది బ్లేడ్లతో కట్ చేస్తామన్నారు తమ సెక్యూరిటీని తమను అని చెప్పేసి.
ముందుగా ప్యానెల్లో ఉన్న సోదరులందరికీ కూడా నమస్కారం, అలాగే ప్రైమ్ నైన్ యాజమాన్యానికి కూడా నమస్కారం. pawan kalyan గారి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఆయన పర్సనల్ సెక్యూరిటీకి సంబంధించి కానివ్వండి, వ్యక్తిగతంగా ఆయన సెక్యూరిటీకి సంబంధించినటువంటివి, వ్యక్తిగతమైనటువంటి భద్రతా కారణాల రీత్యా ఏవైతే తీసుకోవాలో, జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ ఖచ్చితంగా తీసుకోవాలి. pawan kalyan అనే వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న అందరి రాజకీయ నాయకుల కన్నా క్రౌడ్ పుల్లర్ విషయం వస్తే ఆయన నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఇది తాత్కాలికమే అయి ఉంటుంది. ఒకసారి ఎన్నికయి ప్ర ప్రజాక్షేత్రంలో ఒకసారి ఎన్నికయి అసెంబ్లీలో కూర్చున్న తర్వాత చిరంజీవి గారికి కూడా శాంతిప్రసాద్ గారు ఉపోద్ఘాతం చెప్పినట్లుగానే, ఆయన వివరించినట్లుగానే చిరంజీవి గారికి కూడా ప్రజల్లో ఎలక్షన్స్కి ముందు, ఎలక్షన్స్కి తర్వాత ఒక ప్రజానాయకుడుగా ఆయన తయారైన తర్వాత ఆ క్రేజ్ కొంత కొంత మేరకు తగ్గింది.
అవును
సో ఇప్పుడు pawan kalyan గారికి కూడా ఉన్నటువంటి ఈ థ్రెట్ అనివ్వండి, అది అభిమానం నుంచి వస్తుందా లేదంటే ఇప్పుడు మనం చెప్తున్నట్లుగా దీనిలో ఏమైనా కుట్రకోణం దాగుందా అనేది కేంద్ర నిఘా వర్గాలతోనే ఖచ్చితంగా విచారణ జరిపించాలి. అయితే ఒకసారి ఎన్నికయి అసెంబ్లీలో కూర్చుంటే ఆటోమేటిక్గా ఇది ఈ క్రేజ్ ఏదైతే ఉందో ఈ క్రేజ్ కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటున్నానంటే pawan kalyan గారు ప్రజాక్షేత్రంలో ఉండే సమయం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆయనకున్నటువంటి కమిట్మెంట్స్ కానివ్వండి, ఆయనే పార్టీని నడుపుకోవాలి, ఆయనే పార్టీకి ఫండింగ్ చేసుకోవాలి, ఆయనే షూటింగ్లు చేసుకోవాలి, అన్ని ఏకపాత్రాభినయమే నడుస్తుంది జనసేన పార్టీలో. కాబట్టి ఈ craze is equal to Pawan Kalyan గారి యొక్క టైంని బేస్ చేసుకుంటే ఖచ్చితంగా pawan kalyan గారి టైం చాలా తక్కువ ప్రజలకు ఇస్తారు. కాబట్టి కొంత క్రేజ్ ఏదైతే ఉందో ఒకేసారి ఒక పదివేల మంది ఒక చోట గుమిగొట్టడం కానివ్వండి, ఒక ఐదు ఆరు వందల మంది ఒకేసారి ఆయనే పడిపోవడం కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రజాక్షేత్రంలో ఇంకా కొంత సమయం అంటే ఫర్ సపోజ్ మొన్న పిఠాపురం వచ్చారు, అనారోగ్య కారణాల రీత్యా ఇమీడియట్ గా రెండు రోజులు ఉండి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోవాల్సినటువంటి ఒక పరిస్థితి. ఇది ఈ పరిస్థితి ఈ రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ నాయకులు కూడా ఉండదు.
అలా కాకుండా ఒక పది పదిహేను రోజులు ఒక కాన్స్టిట్యున్సీ మీద తాను పోటీ చేసే కాన్స్టిట్యున్సీలో ఉన్నట్లయితే కొంత మేరకు ఈ క్రౌడ్ అంటే ఒకే రోజు పదివేల మంది వచ్చే బదులు ఒక రెండు వేల మంది మూడు వేల మందితో చేసేటువంటి ఒక పరిస్థితి. ఇంకొక విషయానికి వచ్చినట్లయితే ఈ రాష్ట్రంలో ఏ నాయకుడికి లేనంత ప్రైవేట్ సెక్యూరిటీ pawan kalyan గారు ఏర్పాటు చేసుకున్నారు. అది మనం వారాహి అడ్వర్టైజ్మెంట్లలో చూసాము. ఆయన పర్సనల్ సెక్యూరిటీ ఈ రాష్ట్రానికి చెందిన వారిని కాకుండా పంజాబ్ నుంచి దించినటువంటి పరిస్థితి. గత హయాంలో నాకు తెలిసినంత వరకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక రోజు స్టే చేసినప్పుడు ఆయన మీద వ్యక్తిగతంగా రాళ్ళు పడిని అని దాడి చేశారని, బాబు గారి పరిపాలనలో చింతమనేని ప్రభాకర్ గారు ఏదో ప్లాన్ చేసి చేశారని చెప్పేసి అని ఒకటి ఒక వదంతి అయితే వచ్చింది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న జన సైనికులు కూడా చాలా మంది తరలి వెళ్ళి సంఘీభావంగా ఆయనకి కాపలా కాసినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ప్రభుత్వాలు స్థానికంగా ఉన్నటువంటి నేతలకి, అందులోనూ pawan kalyan గారు లాంటి క్రౌడ్ పుల్లర్ లాంటి నేతకి కొంత సెక్యూరిటీ కొంత మేరకు ఇవ్వాలి. ఇక రెండో విషయానికి వస్తే శాంతి ప్రసాద్ గారు అప్పీల్ చేసినట్టుగా సెంట్రల్ గవర్నమెంట్ నాకు తెలిసినంత వరకు బిఫోర్ కపుల్ ఆఫ్ డేస్ రెండు రోజుల ముందు జెడ్ ప్లస్ కేటగిరీని ఇచ్చింది ఆయన కూడా, ఆయన తండ్రి గారితో పాటు. pawan kalyan గారి విషయంలో మరి అత్యంత సన్నిహిత్యం ఉన్నటువంటి pawan kalyan గారి విషయంలో పొత్తులో మెయిన్ భాగంగా ఉన్నటువంటి కీలక భూమికి పోషించినటువంటి pawan kalyan గారికి ఎందుకు కేంద్ర ప్రభుత్వం కేటాయించలేదనేది ఆ పార్టీ వారు కానివ్వండి, బీజేపీ పార్టీ వారు కానీ చెప్తే బాగుంటుంది.
అవును.
అయితే ఒకటి అయితే ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను, ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల్లో హత్యలు లేవండి, హత్యా రాజకీయాలు లేవు, కేవలం ఆత్మహత్యలు మాత్రమే ఉన్నాయి. ఈ ఆత్మహత్య ఎందుకని అంటున్నాను అనేది ప్రజలందరికీ తెలుసు, దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిందేం లేదు. అయితే pawan kalyan గారికి అవుట్ ఆఫ్ the parties, వేరే పార్టీ అభిమానుల నుంచి ఉన్నటువంటి థ్రెట్ చాలా తక్కువ. ఆయన సొంత పార్టీ నేతలు లేదా ఆయన సొంత పార్టీ కార్యకర్తలు వాళ్ళ నుంచే ఈ ఫోటోల కోసమనో మరో దానికోసమనో మరో దానికోసమనో ఆయన మీద ఎగబడి బహిరంగంగా ఆయన కూడా చెప్పిన చెప్పిన మాట వాస్తవమే. ఏ మాత్రం వీలైతే నన్ను పీస్ పీసులుగా చేసుకుని తీసుకెళ్లి ఇంట్లో ఫోటోల కింద పెట్టుకునే పరిస్థితి నా అభిమానులు.
కానీ ఒకటి ఒకటే వెంకటేష్ గారు, అంటే సొంత పార్టీ సొంత పార్టీ కార్యకర్తలు, సొంత పార్టీ శ్రేణుల ముసుగులో ఎవరన్నా ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు pawan kalyan గారిని ఇబ్బంది పెట్టే క్రమంలో ఇట్లా బ్లేడులతో గతంలో ఎప్పుడైనా ఒకసారి కట్ చేయటం కానీ వారి సెక్యూరిటీని ఇబ్బంది పెట్టడం కానీ చేసి ఉండొచ్చు కదా.
చెప్పండి.
అందరూ ఖచ్చితంగా జనసేనకు సంబంధించిన వాళ్ళే అని అనుకోవటానికి ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా జనసేనకు సంబంధించిన వాళ్ళే అయి ఉంటారు. ఎందుకనంటే మనం రంగా గారి ఉదంతం చూసాం. రంగా గారి తర్వాత అసాసినేషన్ తర్వాత ఆ రోజున్న అధికార పార్టీకి జరిగిన డ్యామేజ్ చూసాం.
ఈ నేపథ్యంలో గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో pawan kalyan గారి మీద వ్యక్తిగతమైన దాడి జరిగింది అనే దాన్ని కూడా నేను ఏకీభవించట్లేదు. అలాగే ఈ ప్రభుత్వం కూడా pawan kalyan లాంటి వ్యక్తి మీద కిరాయి మూకలను లేకపోతే ఆకతాయిలను ప్రయోగించి ఆ చేస్తుందనే పరిస్థితి నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే pawan kalyan లాంటి క్రౌడ్ పుల్లర్ అలాగే ఈ సామాజిక వర్గానికి సంబంధించిన ఏకైక నేతగా ఉన్నాడు, పార్టీ అధినేతగా ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి మీద ఎటువంటి హత్యాయత్నాలు కానీ లేదంటే దాడి ప్రయత్నాలు కానీ జరిగితే మ్యాసివ్ డ్యామేజ్ అధికార పార్టీకే జరుగుతుంది. ఈ అధికార పార్టీ సంబంధించిన వాళ్ళు కానివ్వండి, లేదంటే దానికి అభిమానులకి ఆ పార్టీ అభిమానులు కానివ్వండి, ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు చేసేటువంటి పరిస్థితి కాదు. అలాగే ప్రతిపక్ష పార్టీ కూడా ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా pawan kalyan గారు తలకాయలాగా ఉన్నాడు కాబట్టి వాళ్ళు కూడా అటువంటి ప్రయత్నాలు చేస్తారని అయితే ఎవరు కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి కాదు. ఒకవేళ అలాంటి ఆలోచన ఏదన్నా వస్తే చంద్రబాబు గారిని శంకించాల్సి వస్తుంది కానీ తప్పితే వైఎస్ఆర్ పార్టీని కానివ్వండి, అధికార పార్టీని కానివ్వండి, అలాంటి ప్రభుత్వాన్ని కానివ్వండి అనుమానించాల్సినటువంటి పరిస్థితి లేదు.
Right
ఎందుకంటే pawan kalyan గారికి ఏమాత్రం చిన్న డ్యామేజ్ జరిగినా అధికార పార్టీకి అత్యంత ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి ఆ పొత్తులో భాగంగా ఉన్న వాళ్ళు ఏ ఏదైనా చేస్తే చేయాలి కానీ, అభిమానులు చేస్తే చేయాలి కానీ ప్రభుత్వాల వైపు నుంచి మాత్రం ఎటువంటి పరిస్థితి జరగదు. అలాగే pawan kalyan గారి నాకున్న సమాచారం ప్రకారం pawan kalyan గారి పర్యటనలకు సంబంధించి ఆయనకి ఇవ్వాల్సినటువంటి భద్రత ఏదైతే ఉందో, పోలీసు యంత్రాంగాన్ని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఇవ్వటం జరుగుతుంది, ఇస్తున్నారు కూడా.
సారీ వెంకటేష్, అది ఇవ్వట్లేదు.
right మళ్ళీ వస్తాను మీ దగ్గరికి వెంక వెంకటేష్ గారు.
ఇస్తున్నారని మీరు అనుకుంటే అది మీ అపోహ, కానీ ఏ రోజు కూడా ఇవ్వలేదు, ఏ ముందు కూడా ఇవ్వరు.
మనతోటి
వారి టార్గెట్లు వేరు, వారి యొక్క లక్ష్యాలు వేరు.
రైట్ వెంకటేష్ గారు మళ్ళీ
అలా అలా ఇవ్వని పక్షంలో అసలు pawan kalyan గారు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో అంత ఫ్రీగా తిరగలేరు.
రైట్ రైట్ వెంకటేష్ గారు మళ్ళీ
అందుకనే మేము ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుని తిరగాల్సి వస్తుంది.
ప్రసాద్ గారు not only pawan Kalyan, అక్కడ pawan kalyan గారు కాదండి, ఏ పార్టీ అధినేత ఏ పార్టీ అధినేత వచ్చినప్పటికి కూడా వాళ్ళు ప్రభుత్వానికి స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీకి చేసుకోవడం జరుగుతుందండి.
ఇంత ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటే ఇప్పుడు మీరే అన్నారు ఇంత ప్రైవేట్ సెక్యూరిటీ వ్యక్తి ఎవరూ లేరని. కారణం కూడా అదే, పోలీసు సెక్యూరిటీ ఇవ్వకపోవడం వల్లే మేము ఇంత స్థాయిలో సొంత ఖర్చులతో ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుని తిరగాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇది జనరల్ ప్రోటోకాల్ అండి. ఇది pawan kalyan గారిని దృష్టిలో పెట్టుకుని కాదు, ఏ పార్టీ అధినేత వచ్చినా, చంద్రబాబు నాయుడు గారు ప్రయాణం చేసినా, లోకేష్ బాబు గారు ప్రయాణం చేసినా కొంత కొంత మేరకు ఇప్పుడు సార్ అడిగినట్టు జెడ్ ప్లస్ సెక్యూరిటీలు లేకపోతే హై ఎండ్ సెక్యూరిటీలు ఇవ్వలేకపోవచ్చు, కానీ బేసిక్ గా ఆ పార్టీకి దానికి సంబంధించినటువంటి ఆ లోకల్ ఎస్పీకి ఉన్నంత పవర్ వరకు ఎంతవరకు వీలైతే అంతవరకు చేస్తారు.
జన సైనికులు కూడా కొంతమందిని శిక్షకులుగా ఎక్కడికక్కడ స్థానికంగా తయారు చేసుకొని రక్షణ కోసం ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. బేసిక్ సెక్యూరిటీ ఇవ్వట్లేదు అనేది నేను చెప్తున్నాను. రోప్ పార్టీలు ఉండట్లే మా దాంట్లో రోప్ పార్టీ ఎక్కడ చూపించండి. రోప్ పార్టీ పోలీసులు ఎక్కడ కనపడతా మీకు? అది బేసిక్ బేసిక్ సెక్యూరిటీ అది.
సార్, మీరు కంప్లీట్ గా ప్రైవేట్ సెక్యూరిటీలో తిరుగుతున్నటువంటి ఒక నేత గురించి మాట్లాడుతున్నారు. మీ ప్రైవేట్ సెక్యూరిటీని పక్కన పెట్టి మీ ప్రైవేట్ సెక్యూరిటీని పక్కన పెట్టి ప్రభుత్వం యొక్క సెక్యూరిటీ మీద ఆధారపడిన రోజున మనం మాట్లాడాలి.
అంటే ఈ లోపు మా అధినాయకుడికి ఏమైనా డ్యామేజ్ జరిగి ఏదైనా అయిపోతే ఇక మనకు అడ్డు ఆపు ఉండదనే ఆలోచనతో ఏమైనా ఉన్నారా ఏంటి?
అదే చెప్తున్నాను కదా, ప్రభు ఎప్పుడైనా సరే ప్రభు ప్రభుత్వంలో ఉన్నటువంటి గత గతంలో జరిగినటువంటి
మీరు హై హై అండ్ సెక్యూరిటీ ఇవ్వగలిగితే స్టేట్ గవర్నమెంట్ మా వాళ్ళు సెక్యూరిటీ పెట్టుకుంటారు తప్పితే మీరు
రైట్.
సంఘటనల దృష్ట్యా.
ఇవ్వకుండా మమ్మల్ని తగ్గించుకొని మీరు ప్రయత్నం చేయండి, చూడండి. ఇది.